హాయ్ అండి, welcome back to మా ఇంటి రుచులు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రజిత. ఈరోజు నేను మన కిచెన్లో దోసకాయ టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ కాంబినేషన్లో పచ్చడి ఎప్పుడైనా తయారు చేసి మీరు తిన్నారా లేదా అనేది నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మీడియం సైజు ఉన్న 3 టమాటాలు, 2 దోసకాయలను తీసుకొని వాటిని నీట్గా కడుక్కున్న తర్వాత దోసకాయలో ఉన్న గింజలను తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మెంతికూర, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను. ఇక్కడ మా ఇంట్లో పుదీనా లేదండి, లేకపోతే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి ఒక పెద్ద స్పూన్ దొడ్డుప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ వరకు పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీలకు బదులు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత పల్లీలను నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత పల్లీలను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొత్తిమీర మెంతికూరను వేసి 7-8 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి 7-8 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన వాటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మరి కాస్త నూనె, చిటికెడు పసుపు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే చింతపండు, కాస్త సన్నుప్పు వేసి మూత వేసి 2 నిమిషాలు టమాటా ముక్కలని మగ్గించుకోవాలి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ 2 నిమిషాల తర్వాత టమాటా ముక్కలు అనేవి మంచిగా మగ్గినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని టమాటా ముక్కలను చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చి, పల్లీలను ఒకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత సగం దోసకాయ ముక్కలు, అలాగే సగం టమాటా ముక్కలను వేసి మరొకసారి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఏ పచ్చడి చేసినా కూడా మనం ఈ పచ్చడిని కచ్చాపచ్చాగానే దంచుకోవాలండి. మెత్తగా ఏంటంటే పచ్చడి బాగుండదు. ఇది దోశలోకైనా అన్నంలోకైనా పచ్చడి అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ మిగతా టమాటా అలాగే దోసకాయ ముక్కలను వేసి మరొకసారి మిక్సీ పట్టుకుంటున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా దోసకాయ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఎప్పుడైనా ట్రై చేయకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మా తెలంగాణలో పచ్చడి అనేది ఎప్పుడు పోపు వేసుకోమండి. Thank you for watching.